రాజకీయాలు, సినిమాలు ఇంచుమించు కలిసిమెలిసి ఉన్నట్టుగా ఉంటాయి. అయితే రెండిటికి చాలా తేడా ఉంది. రాజకీయ నాయకుల అవసరానికి సినిమా స్టార్స్ ఎన్నికల్లో ప్రచారం చేయటం, గెలిచిన పార్టీ ప్రముఖులను కలిసి వారికి అభినందనలు చెప్పటం పరిపాటి. అయితే ఒక రాజకీయ పక్షం తరపున పని కట్టుకుని ఫక్తు రాజకీయ నాయకుల్లా చెలరేగిపోయి మాట్లాడి ఆ తరువాత నాలిక కరుచుకుని సారీ, నాకు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు, నేను ఇక రాజకీయాలు గుడ్ బై చెప్తున్నాను అని రాగాలు తీసి కామెడీ చేసినా కుదరదు అనే విషయం పోసాని ఘనతతో అందరికీ తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు పోసానికి జరిగినది చాలు, ఇక వదిలేయండి అని నటుడు శివాజీ అన్నారు. వైసీపీ నాయకుడు, సినీ నటుడు, నిర్మాత, దర్శకుడు పోసాని కృష్ణమురళిపై ఏపీ పోలీసులు పలు కేసులు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. వైసీపీ హయాంలో టీడీపీ అధినేత చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఆయన కుటుంబ సభ్యులపై పోసాని నోరు పారేసుకున్నారు. దూషణలతో ఆయన తెగబడ్డారు. అప్పట్లో అలా తిట్టడాన్నే ఆయన రాజకీయం అనుకుని ఉంటారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు జిల్లాల్లో పోసానిపై నమోదైన కేసులు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల పోలీసులు ఆయనను సోషల్ మీడియాలో దూషణల కేసుల కింద అరెస్ట్ చేయడం తెలిసిందే. అయితే ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో అరెస్ట్ కావడం, ఆ వెంటనే మళ్లీ జైల్లోకి వెళ్లడం గమనార్హం. ప్రస్తుతం ఈ నెల ఇరవై ఆరు వరకు ఆయన జైల్లోనే ఉండనున్నారు. ఈ విషయాన్ని తాజాగా సినీ నటుడు, రాజకీయ విశ్లేషకుడు శివాజీ ప్రస్తావించారు. రాజకీయాల్లో ఉన్న నాయకులు ఒకరిపై ఒకరు తిట్టుకుంటారని, అది వారికి కామనేనని చెప్పారు. కానీ పూర్తిస్థాయి రాజకీయాల్లో లేని నటులు మాత్రం ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుందన్నారు. ఎక్కడా దారి తప్పకుండానే ఉండాల్సిన అవసరం ఉందన్నారు. నటులు మాత్రం ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుందన్నారు. తాను పుష్కర కాలంగా రాజకీయాల్లో ఉన్నానని, అనేక విమర్శలు తాను కూడా చేశానని, కానీ ఏనాడు కేసులు పెట్టించుకునే స్థాయికి దిగజారి వ్యాఖ్యలు చేయలేదన్నారు. పోసాని మాత్రం ఓ పార్టీ అధినేతను మచ్చుకు చేసుకునేందుకు నోరు పారేసుకున్నారని శివాజీ వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు కేసులు పెట్టించుకున్నది, కోర్టులు జైళ్లు చుట్టూ తిరుగుతున్నది మాత్రం పోసానినేనని చెప్పారు. బహుశా నటుడు శివాజీ చాలా దగ్గరగా పోసాని గమనించి ఉండవచ్చు. అందుకే శివాజీ మాట్లాడుతూ, నాకు తెలిసి పోసాని తన వ్యక్తిగత జీవితంలో ఇంత బాధ ఎప్పుడు అనుభవించి ఉండరు. ఆయన రియలైజ్ అవుతున్నారని అనుకుంటున్నాను. ఏపీ ప్రభుత్వం కూడా ఇక ఆయనను వదిలేయాలి. జరిగిన దానికి ఆయన చాలా చింతిస్తున్నట్టు పత్రికల్లో వార్తల్లో కూడా వస్తున్నాయి. కాబట్టి ఆయన రియలైజ్ అయ్యేందుకు ప్రభుత్వం ఒక అవకాశం కల్పించాలి అని శివాజీ వ్యాఖ్యానించారు. ఇండస్ట్రీలో శివాజీకి పోసాని సాటి నటుడు, రచయిత కదా, కొంత అభిమానం ఉండవచ్చు. కానీ బయటి వారికి ఇదో గుణపాఠంగా ఉండాలి. విమర్శలు సద్విమర్శలుగానే ఉండాలి. నోరు జారి ఇతరుల మనసు గాయపరిస్తే ఇదిగో పోసానిలానే ఉంటుంది వ్యవహారం.